నమస్తే, CH9 TV news కి స్వాగతం. చిత్తూరు జిల్లా జీడి నెల్లూరు నియోజకవర్గ కార్వేటినగరం జల్సా ఖర్చుల కోసం ద్విచక్ర వాహనలను దొంగలించిన వ్యక్తిని అరెస్ట్ చేసినట్లు నగిరి డీఎస్పీ సయ్యద్ మహమ్మద్ అజిత్ తెలిపారు. కార్వేటినగరం ఎస్ఐ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో నగిరి డీఎస్పీ సయ్యద్ మహమ్మద్ అజీజ్ మాట్లాడుతూ, ప్రభుత్వ కార్యాలయాల వద్ద పార్కింగ్ చేసిన ద్విచక్ర వాహనాలను జల్సా ఖర్చుల కోసం దొంగలించిన వ్యక్తి అరెస్ట్ చేశామని తెలిపారు. వెదురుకుప్పం మండలం తిరుమలయ్యపల్లి పంచాయతీ వావిల చెను గ్రామానికి చెందిన బైక్ మెకానిక్ చంద్రబాబు ఆరు ద్విచక్ర వాహనం దొంగలించి జల్సా ఖర్చులకు వినియోగించుకున్నాడని తెలిపారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితుడిని కార్వేటినగరం సిఐ హనుమంతప్ప, ఎస్ఐ రాజ్ కుమార్ సిబ్బందితో కలిసి నిందితుడిని కొల్లగుంట చెక్పోస్ట్ వద్ద వాహన తనిఖీల్లో పట్టుకొని అరెస్ట్ చేశారని తెలిపారు. కేసును ఛేదించిన సిఐ హనుమంతప్ప, ఎస్ఐ రాజ్ కుమార్లను అభినందిస్తూ సిబ్బంది రాజశేఖర్, యువరాజు, లోకనాథంకు రివార్డు అందజేశారు.
బైక్ పైన రావడం, ఈ మిగతా బైక్లను థెఫ్ట్ చేసుకొని వెళ్ళడం, వాటిని అమ్మేయడం, మరి ఆ వచ్చిన డబ్బులతో లావిష్గా అతను ఎంజాయ్ చేయడం. సో ఇది జరిగిన ఏదైతే ఇన్సిడెంట్ ఉందో, వాటి వెనుక ఉన్న ఇన్ఫర్మేషన్. సో ఆ ఫైవ్ బైక్స్ ప్లస్ మేము ఇంకో అతని అఫెండర్ యొక్క బైక్ని, అన్ని బైక్స్ని సీజ్ చేశాము. సో అతన్ని రిమాండ్కి పెట్టేస్తున్నాము. సో ఈ విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర డ్యూ ప్రాసెస్ ద్వారా మేము వాళ్ళకి బైక్స్ని హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. సో దీనికి గాను మన కార్వేటినగరం సర్కిల్ సిఐ గారు, మరి ఎస్ఐ గారు, అలాగే మిగతా కానిస్టేబుల్స్ ఎవరైతే ఈ టీంలో ఉన్నారో వాళ్ళందరూ చాలా మంచి వర్క్ చేసి చాలా తొందరగా ఈ కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది. దానికి గాను నేను వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఆ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ రివార్డు ప్రకటిస్తున్నాము. సో ఆ రివార్డ్ని మేము ఇప్పుడే వాళ్ళకు అందజేస్తాము. సో ఇలాంటి కేసెస్ ఏవైతే మన కార్వేటినగరం సర్కిల్లో, మన నగరి సబ్ డివిజన్లో ఏదైతే రిజిస్టర్ అవుతాయో, మేము మా దగ్గర ఉన్న టెక్నాలజీతో కానీ, మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్తో కానీ as early as possible detect చేయడానికి ప్రయత్నిస్తాము. సో that విక్టిమ్కి ఎటువంటి ఇంజస్టిస్ జరగకుండా షార్ట్ టైంలో జస్టిస్ జరిగేలాగా ట్రై చేస్తాము. Thank you so much.